హలో అండి, welcome back to our YouTube channel Bhagyasworld. ముందుగా మీ అందరికీ very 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 thanks అండి. మీరు ఇస్తున్న రెస్పాన్స్ నాకు బాగా నచ్చుతుంది. అలాగే మీకు ఈ వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, నచ్చట్లేదా, లేదంటే యూజ్ అవుతుందా, ఎలా ఉంది అని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. నేను మ్యాక్సిమం నా ఇన్పుట్ అయితే ఇవ్వగలుగుతున్నాను. ఇంకా ట్రై చేయాలి, ఇంకా కవర్ చేయాలి, ఇంకా కొత్త కొత్తవి మీకు చూపించాలి. అయితే నేను చేస్తున్న ప్రాసెస్లో నేను ఇంట్లో ఉండి చేయగలిగినంత వరకు అయితే చేస్తున్నాను. మ్యాక్సిమం నేనున్న ఏరియాకి తగ్గట్టు నేను చేయగలిగిన ప్రయత్నం అయితే చేస్తున్నాను. నాకు ఎలా అనిపిస్తుందో, నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చిన్న కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను ఇంకా ఏమన్నా కొత్తగా చెయ్యాలా, చెయ్యాలి కంపల్సరీ కొత్తగా, కాకపోతే మీకు ఎలా అనిపిస్తుంది ఏంటని ఒక చిన్న రివ్యూ కోసం అన్నమాట. అయితే ఈ వీడియోలో నేను రసం పొడి తయారు చేసే విధానం అండ్ ఈరోజు నేను చేసిన కర్రీ, అంటే ఈ వీడియో తీసిన రోజు చేసిన కర్రీ అన్నమాట. ఇంకా పిల్లలకి మా పిల్లలు అన్ని రకాల కూరలు తినరండి, నన్ను బాగా విసిగించేసేస్తారు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కోసం క్యారెట్ రైస్ చేశాను. ఈ మూడు కలిపి నేను ఒక సింగిల్ వీడియోలో మీకు పెడుతున్నాను అనమాట. చూసి మీరు తప్పకుండా లైక్ చేసి ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా అయితే మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే మీరు వీడియోలో చూస్తూ ఉండుంటారు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆల్రెడీ ప్రాసెసింగ్ జరుగుతూ ఉండిద్ది. అది రసం పొడి తయారీ విధానం, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు ఫ్రై చేసుకొని లైట్గా వేడయ్యేదాకా వేయించుకోవాలి. తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు వేయించుకొని మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు, మనం కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని అవి కూడా కొంచెం హీట్ అయినాక తర్వాత లాస్ట్లో నేనైతే చిన్నులపాయ యాడ్ చేస్తానండి. కొంతమంది యాడ్ చేయరు. నేను చిన్నులపాయ కూడా కొంచెం లైట్ హీట్ చేసేసి వేయించేసేసుకు వేసుకుంటాను. అవి కొంచెం కూల్ అయినాక మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. అలా నేను స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే కొంచెం మా ఇంట్లో రసం అవి ఎక్కువగానే పెడతా ఉంటాను. పిల్లలు అన్ని రకాల కూరలు తినరు నాకు, అందుకని చెప్పేసి నేను రసం పొడి కొంచెం కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే చేసుకుంటాను. ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్ చేయను. ఇన్స్టెంట్గా చేసుకునే వాళ్ళకైతే నా చిన్న సజెషన్ ఏంటంటే, ఇవన్నీ మీరు ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకొని వేయించుకొని అందులో ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కూడా వేసి, చిన్నది చిన్న సైజు పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకొని మిక్సీ పట్టేసి మీరు ఆ పేస్ట్ కనుక రసం తయారు చేసేటప్పుడు వేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కొంచెం అల్లం తగులుతూ ఉండి చాలా బాగుండిద్ది. మా అమ్మ అయితే అలాగే చేసిద్ది. అల్లము చిన్నుల్లిపాయ, అల్లము ఉల్లిపాయ వేసేసి మిక్సీ పట్టిద్ది అనమాట. ఈ ధనియాలు, కందిపప్పు, జీలకర్ర, మిరియాలతో పాటు కలిపి ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టిద్ది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకు మిక్సీ కూడా బాగా మెత్తగా పొడిగా అయితే చేయదు, కచ్చా పచ్చిగా చేసిద్ది. మనకి ఆ రసం అసలు ఆ రసం చూస్తే ఇవి రసమా సాంబారా అనిపిస్తుంది. నేను అంతకుముందు వీడియోలో చెప్పా కదా, నేను రసం పెడితే అవి రసంలాగా ఉండవు, సాంబార్ లాగే ఉంటాయి, ఉట్టి రసంతో అయినా తినేయొచ్చు అని చెప్పేసి అలా పెడతానమాట. కాకపోతే నేను కొంచెం స్టోర్ చేసుకుంటా కాబట్టి నేను అల్లము అవి యాడ్ చేయను అనమాట, పెద్ద ఉల్లిపాయి. ఇంకా నేను స్టోర్ చేసుకోవడానికి అవి యాడ్ చేయకుండా విడిగా పెట్టేసుకుంటాను. ఇంకా వచ్చేసేసి ఇప్పుడు క్యారెట్ రైస్ అనమాట. క్యారెట్ రైస్ కూడా కొంచెం ఈజీ ప్రాసెసే, సింపుల్గా చేసేసుకోవచ్చు. క్యారెట్ తురిమేసేసి ఇట్లా ఆనియన్స్ నూనెలో వేయించేసుకొని క్యారెట్ యాడ్ చేసి కొంచెం క్యారెట్ పచ్చివాసన పోయేదాకా రోస్ట్ చేసుకోవాలి. లైట్గా సా పసుపు, కొంచెం సాల్ట్, టేస్ట్కి తగినట్లు సాల్ట్ వేసుకొని మనకి రోస్ట్ చేసేసుకొని ఆ క్యారెట్లో ఉన్న పచ్చి వాసన పోయేదాకా రోస్ట్ చేసుకొని తర్వాత అన్నం ఉంటుంది కదా, మనం వండి పెట్టుకున్న అన్నాన్ని దీనిలో వేసి అన్నం కూడా ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసి దాంట్లో కొంచెం కారం వేసేసి అది కూడా రోస్ట్ అయినాక మనకు తెలిసిద్ది కదా రోస్ట్ అయింది, అన్నం వేగింది అన్న వాసన మనకు తెలిసిపోయిద్ది. అప్పుడు కొంచెం చిన్న స్పూన్తో కొంచెం గరం మసాలా పొడి, నేను అది కూడా ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటాను. అది ఒక స్పూన్ వేసుకొని చిన్న స్పూన్తో కొంచెం వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర ఉంటే చల్లుకోండి, లేదంటే నా దగ్గర అవైలబిలిటీ లేదు, నేను చల్లుకోలేదన్నమాట కొత్తిమీర. కొత్తిమీర కూడా వేసుకుంటే ఎక్సలెంట్గా ఉండిద్ది. మధ్యలో చామదుంపల పులుసు చూపించానండో ఈ వా వాయిస్ ఓవర్లో అది చెప్పడం మర్చిపోయాను, ఇంకా టైం కూడా సరిపోదు మనకి. అయితే గనక చామదుంపల పులుసు అందరికీ తెలిసేదే. నేను ఏదైనా కానీ పులుసులకి కొంచెం వాటర్ ఎక్కువ పోస్తానండి. కొంతమంది చూసి వామ్మో ఏంటి ఇంత వాటర్ పోస్తుంది అనుకుంటారు. వాటర్ ఎక్కువ పోసి మరగబెడితే చిక్కదనం వచ్చిద్ది. అది మరిగి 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 ఆ చిక్కదనం వచ్చి చిక్కగా ఉండి ఆ టేస్ట్ అప్పుడు సూపర్ ఉంటుంది. ఏ పులుసుకైనా సరే, నేను ఏ పులుసుకైనా సరే నేను వాటర్ ఎక్కువే పోస్తాను. అవి మరిగి కోడిగుడ్డు పులుసు అయినా, బెండకాయ పులుసు అయినా, బంగాళదుంప పులుసు అయినా, దేనికైనా కానీ. సరేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.